ఓం నమ శివాయ అనే పదం మనం చాలాసార్లు వినే ఉంటాం. వినడమే కాదు, రోజులో చాలాసార్లు మనసులో కూడా అనుకుని ఉంటాం. ఓం నమ శివాయ అనే మంత్రంలో న, మ, శి, వ, య అనే ఐదు అక్షరాలు ఉన్నాయి. ఇవి ప్రకృతికి సంబంధించిన భూమి, నీళ్లు, అగ్ని, గాలి, విశ్వాసాన్ని సూచిస్తాయి. ఈ మంత్రం స్మరించుకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితాలు, మార్పులు చూడవచ్చంట. మరి ఈ మంత్ర స్మరణ వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాం. నమశివాయ అంటే ఆ పరమశివుణ్ణి గుర్తు చేసుకోవడమే. నమశివాయలో నా అంటే సభం అంటే ఆకాశం అని అర్థం. మా అంటే మారు అంటే వాయువు, షి అంటే శికి అనగా అగ్ని అని అర్థం, వా అంటే వారి అనగా జలం, యా అంటే యజ్ఞం, యజ్ఞానికి భూమి అనే అర్థం. ఈ ఐదింటికి ఓంకార నామాన్ని చేర్చి ఉచ్చరించడం వల్ల ఆదిదేవుని అనుగ్రహం పొంది సర్వ పాపాలు హరించిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి పంచభూతాత్మకుడైన పరమశివుణ్ణి నమశివాయ అనే మంత్రంతో స్మరిస్తాం. పరమశివుల్లోని స్వార్థం లేనితనం, బోలాతనం, కలగలిపిన నిరాడంబరత, నిస్వార్థాన్ని గురించి ఈ మంత్రం చెబుతుంది. మన మనసు ఈ సుగుణాలన్నిటితో పరిపూర్ణ స్థితిలో శరీర ధర్మాల నుంచి ఆ సర్వేశ్వరుణ్ణి పాదాల చెంత చేరి ముక్తిని ప్రసాదించమని శివ పంచాక్షరి స్తోత్రాన్ని రచించారు. ఆ మంత్రంలోని ముఖ్య ఉద్దేశం కూడా ఇదే. అయితే ఓం నమ శివాయ మంత్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు స్మరించకూడదు. ఈ మంత్రాన్ని జపించేందుకు కొన్ని నియమాలు, నిష్టలు కూడా ఉన్నాయి. తెల్లవారుజాముననే నిద్రలేచి తలస్నానం ఆచరించి నిటారుగా కూర్చొని ఆ తర్వాత కళ్ళు మూసుకొని జపమాల తీసుకొని ఓం నమ శివాయ మంత్రాన్ని జపించడం మొదలు పెట్టాలి. ఇలా శివ పంచాక్షరి స్తోత్రాన్ని చదివితే ఆ పరమేశ్వరుడు ఖచ్చితంగా మనల్ని కరుణిస్తాడు. ఒకవేళ జపమాల లేకపోతే వేళ్లతో లెక్క పెట్టుకోవచ్చు. ధ్యానం నూట ఎనిమిది సార్లు మంత్ర జపం పూర్తి అయిన తర్వాత అలాగే కొన్ని నిమిషాలు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చోవాలి. దీనివల్ల మీ చుట్టూ ఉన్న ఎనర్జీ మీ శరీరం గ్రహిస్తుంది. ఓం నమ శివాయ ఇది మహాశివుడిని స్మరించే గొప్ప మంత్రం. సృష్టిలో ముఖ్యమైన దేవుళ్ళైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్లో ఒకడైన అత్యంత శక్తివంతమైన దేవుడు మహాశివుడు. ఓం నమ శివాయ అనే మంత్రం శివుడికి చాలా ప్రత్యేకమైనది. హిందువులకు ముఖ్యమైన దేవుడు శివుడు. శివభక్తులు ఎప్పుడు ఆ పరమేశ్వరుణ్ణి ఓం నమ శివాయ అనే మంత్రం ద్వారా స్మరిస్తూ ఉంటారు. ఈ గొప్ప మంత్రాన్ని స్మరించడం వల్ల శారీరక, మానసిక సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుందని ఆధ్యాత్మికవేత్తలు సూచిస్తున్నారు.
ఈ మంత్రాన్ని జపించడం వల్ల ప్రశాంతత, మానసిక సంతోషం కలుగుతుంది. అంతేకాదు, శివభక్తులు వీలైనప్పుడల్లా ఓం నమః శివాయ అని స్మరించుకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితాలు, మార్పులు చూడవచ్చు. యజుర్వేద ప్రకారం ఈ మంత్రాన్ని శ్రీరుద్ర చమకం పూజలో ప్రస్తావించారు. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని శ్రద్ధ భక్తులతో స్మరించడం వల్ల మనసు ప్రశాంతంగా, నిర్మలంగా ఉంటుంది. జీవితాన్ని ధర్మంగా అనుభవించేలా చేస్తూ ఓం నమః శివాయ మంత్రాన్ని జపించడం వల్ల పాజిటివ్ వైబ్రేషన్ ఎనలేని శక్తిని ప్రసాదిస్తాయి. దుష్టశక్తులు చరిచేరకుండా కాపాడుతుంది. ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా స్మరించడం వల్ల మెదడు, శరీరానికి ఉపశమనం కలుగుతుంది. అలాగే డిప్రెషన్, నిద్రలేమి, మానసిక అనారోగ్య సమస్యలను నివారిస్తుంది. ఒత్తిడి తగ్గిస్తుంది, ప్రశాంతత కలిగిస్తుంది. నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు ఓం నమః శివాయ మంత్రాన్ని స్మరించడం వల్ల కోపం, ఆవేశం తగ్గుతాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.